హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను కూడా బాగున్నా. మీ అందరికీ కూడా wish you a happy new year అండి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? షూర్‌గా చెప్పండి తప్పకుండా. నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో, ఏం లేదండి. మనం చాలా బిజీగా ఉంటాం కదా! నేను నిజంగా అనుకుంటున్నాను నేను చాలా బిజీగా ఉండాలని. నాకున్న మెంటల్ టెన్షన్స్, నాకున్న డిప్రెషన్‌కి నేను బాగా బిజీగా ఉండాలని ఎప్పటినుంచో మీకు చెప్తా ఉంటాను. ఇది కొత్త విషయం అయితే కాదు కానీ, ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి కొంచెం స్పెషల్‌గా రెడీ అయ్యాననమాట. ఈ ముక్కు పుడక పెట్టుకున్నాను చూసారా? ఇది యాక్చువల్లీ అన్నయ్య పెళ్ళికి పెట్టుకుందామని అనుకున్నానండి. బట్ అప్పుడేంది అంటే ఆ హడావుడిలో కుదరలేదనమాట యాక్చువల్‌గా. ఆల్రెడీ నా ముక్కుకి ముక్కు పోగుంది కదా! ఒక తీగ లాంటిది రౌండ్‌గా రింగ్ ఉంది కదా! సో, అది ఉంది. ఆ రోజు ఏంటి అంటే ఫుల్ హడావుడైపోయిందండి. నేను రెడీ అవ్వడానికి టైం సరిపోలేదనమాట నిజంగా. సో, ఇంకా మన పని మనం చేసుకుంటా వెళ్ళాలి. న్యూ ఇయర్ అని చెప్పి ఎంజాయ్ చేద్దామని నాకసలు లేదండి. అసలుకి బయటికి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలన్న మైండే పోయిందనమాట. ఎప్పుడో పోయిందండి. ఇప్పుడు ఇది కొత్త విషయం అయితే కాదు. సో, 2025 కూడా వచ్చేసింది. మీ అందరి హెల్త్, ఆరోగ్యం అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఈ శారీ కట్టుకున్న జంగిల్ థీమ్ శారీ అండి. ఎప్పటినుంచో అనుకున్నా నేను తీసుకోవాలి, తీసుకోవాలి ఈ శారీ అని చెప్పి. సో, ఇంకెటు మన బిజినెస్ ఉంది కాబట్టి మీకు కూడా ఈ శారీస్ అందిద్దామనే ఉద్దేశంతో తీసుకొచ్చానండి. ఎన్నో శారీస్ దొరకలేదు, తక్కువే దొరికాయి. ఒక 40 శారీస్ అట్లా దొరికాయి అన్నమాట. బట్ చాలా చాలా బాగుందండి శారీ అయితే. చాలా పెద్ద శారీ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మనకి రెడ్ కలరే వస్తుందండి. శారీ ఏ కలర్ ఉంటే ఆ కలరే వస్తుంది బ్లౌజ్. అంచు మాత్రం మీకు హ్యాండ్స్కి ఇక్కడ బోర్డర్ ఉంది చూసారా, అది వస్తుంది అనమాట. పులులు, సింహాలు అవన్నీ ఉంటాయి ఈ శారీలో. దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ షేర్ చేస్తా చూడండి మీరు. సో, దీంట్లో మనకి మొత్తం 8 కలర్స్ ఉంటాయండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. క్వాలిటీ, కలర్స్ అంతా బాగుంటాయి. పట్టు శారీ అండి ఇది. బట్ దీంట్లో ఉన్న డిజైన్ వచ్చేసి ఏంటి అంటే జంగిల్ థీమ్ ఉంటదన్నమాట. ఇవి యాక్చువల్‌గా బయట 3000, 4000 అలా ఉంటాయి.
సో
8 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ వచ్చేసి గ్రీన్, లైట్ గ్రీన్, చిలకాకు పచ్చ అంటారు కదా, ఆ కలర్ అండి. చాలా బాగుంది అసలుకి. దీంట్లో మనకి మల్టీ కలర్స్ వస్తాయన్నమాట. చూసారా, ఈ కలర్స్ ఉంటాయి. ఇక్కడ ఏ కలర్స్ అయితే కనపడుతున్నాయో ఆ కలర్సే ఉంటాయండి. కట్టుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటుందండి. చాలా బాగుంటారు అసలు. ఇది వచ్చేసి ఇలా మనకి ఒక మంచి లావెండర్ కలర్ అని అనుకుంటున్నా నేను. ఏ కలరో మీరు చెప్పండి. సూపర్ ఉంది కదా కలర్స్ కానీ డిజైన్స్ కానీ. చీర కూడా మెత్తగా ఉందండి, చాలా బాగుంది. సో ఈరోజు వెరైటీగా ముక్కు పుడక పెట్టుకోవడం వల్ల నాకు కూడా చాలా బాగా అనిపించింది అనమాట. అంటే అలా వీడియోలో చూసుకుంటుంటే చాలా బాగా అనిపించిందండి నిజంగా. నా దగ్గర ఉన్న బ్లౌజ్ కూడా బాగా సెట్ అయింది. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. దీని మీద కూడా ఒక 3 కలర్స్ వచ్చాయి చూసారా. జింకలు, పులులు, కొంగలు, ఎలిఫెంట్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సింహం, పులి మొత్తం అన్నీ ఉన్నాయి.
క్లాత్ కూడా మనకి ఒక మంచిగా షైనింగ్ ఉందండి. సో అన్ని కలర్స్ అన్నీ కూడా డీసెంట్ లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయన్నమాట. మొత్తం 8 కలర్స్. మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చండి. 1999 ఫ్రీ షిప్పింగ్. మొత్తం 2000 అవుతుంది ఫ్రీ షిప్పింగ్ ఏపీ తెలంగాణ. ఇంకెక్కడన్నా అయితే మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మనకి మంచి violet colour, I mean purple colour. So ఇది వచ్చేసి లావెండర్ కలర్, బాగుంది కదా ఇది కూడా. సారీ ఇది వచ్చేసి పర్పుల్ కలర్, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక మంచి గ్రీన్, బ్లూ, సో ఆ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. మీకు శారీ కలరే బ్లౌజ్ వస్తుందండి. మీరు కావాలి అనుకుంటే దాని మీద వర్క్ చేయించుకోవచ్చు, లేకపోతే కాంట్రాస్ట్ అయినా వేసుకోవచ్చు. ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ చాలా బాగుంటుంది అనమాట ఈ శారీస్ అయితే. ఈ వడ్డానం వచ్చేసి నేను మొన్న అన్నయ్య మ్యారేజ్ అప్పుడు తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. అంటే ఎక్కువ నేను శారీస్ అవి కడతా ఉంటాను, మనం ఎక్కువ శారీస్ అవి సేల్ చేస్తూ ఉంటాను కదా, సో మనకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో రామ్ పరివార్ వచ్చిందనమాట వడ్డానంలో. చాలా బాగుంది. కొన్ని స్టిల్స్ కూడా తీసుకున్నాను, ఎలా ఉన్నాయో చెప్పండి తప్పకుండా. సో న్యూ ఇయర్కి ఏం వండుకున్నారు మీరు చెప్పండి. సో మేమైతే టెంపుల్కి ఈ మధ్యకాలంలో యాదగిరిగుట్ట వెళ్ళాము. నెక్స్ట్ వండ్రల్లా వెళ్ళాము. వండ్రల్లా వీడియో కూడా ఉంటుంది, వీడియో కూడా షేర్ చేస్తాను. మా వదిన, మా బ్రదర్, సో కొత్తగా పెళ్ళైంది కదండి వాళ్ళకి, వాళ్ళతో కలిసి వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించింది. వండ్రల్లా కూడా చాలా బాగుందండి. న్యూ ఇయర్కి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు, అదంతా నాతో అయితే షేర్ చేయండి తప్పకుండా. శారీ ఎలా ఉంది, అలానే నా కాస్ట్యూమ్ ఎలా ఉంది, నా ముక్కు పుడక ఎలా ఉంది తప్పకుండా చెప్పండి. అఫ్కోర్స్ నా ఫేస్ కొంచెం పెద్దదే కాబట్టి ముక్కు పుడక బాగానే ఉందనుకుంటున్నాను. సో మీరు చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది. మీరు చెప్తే నాకు ఒక ఇదిలాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మన దగ్గర ఈ గోల్డ్ శారీస్ కూడా ఉన్నాయి. సేమ్ యాజ్ it is వస్తాయండి. జస్ట్ ఓన్లీ 1199 ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. అంటే నా దగ్గర ఉన్న శారీస్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. చాలామంది ఈ వీడియో చూసి ఇంకేం కలెక్షన్ ఉందో, ఇంకేం కలెక్షన్ ఉందో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందుకు నేను ఇది షేర్ చేస్తున్నా. ఇది కూడా మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి తప్పకుండా.
నేను ఈరోజు వడ్డానం పెట్టుకొని రెడీ అయ్యానని. నా కూతురు కూడా ఇక్కడ వడ్డానం పెట్టుకొని చూడండి. నీ వడ్డానం అంటే ఇస్తావా? కొంచెం పెట్టావా? కొంచెం కొంచెం. Sorry sorry. ఎలా చూస్తుంది చూడండి, ఇటు ఉమ్మని చూస్తుంది చూసారా? ఉమ్మని చూస్తుంది. నీ వడ్డానం అంటే ఇస్తావా? ఇస్తావా వాళ్ళకి? నాది ఇవ్వాలా?
ఇంకొంచెం పెట్టవా? చూసేవాళ్ళు ఏంటి అమ్మాయి ఇంత కరువు పెట్టింది అనుకుంటారు. చూడండి ఎంత పెడుతుందో. ఏదో సరదాగా ఆట పట్టించడానికి ఇలా అల్లరి చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు.
ఇంకా ఇక్కడొచ్చేసి ఇంకొంచెం లైట్‌లో తీసాను. శారీ అయితే ఈరోజు రెడ్ కలర్ కదండీ! నాకెందుకో ఈరోజు రెడ్ రెడ్ దాని మీద వచ్చేసింది. ఎప్పుడు వైలెట్, గ్రీను అలా పర్పుల్ అలాంటి కలర్స్ మీద వచ్చేది. ఈసారి బాగా రెడ్ దాని మీదకొచ్చేసిందనమాట. యోమిక చూడండి ఒక షూ ఏసుకొనొచ్చింది. నాతో పాటు. నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాననే ఉద్దేశంతో వచ్చిందనమాట. సో, ఈరోజు నేను పెట్టుకుందయితే రియల్ కుంకుమే అండి. మొన్న మేము యాదగిరి గుట్టెళ్ళాం. అక్కడ తీసుకొచ్చుకున్నాం. నరసింహస్వామి అనుకుంటా అక్కడ. యాహ్! నరసింహస్వామి అండి. చాలా బాగా అనిపించిందండి. దర్శనం కూడా చాలా బాగా అయింది. చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత వెళ్ళాను. అసలకి నేను నేను చూడలేదండి. యాదగిరి గుట్ట అయితే నేను చూడలేదు. ఒకసారిగా చూసేసరికి దేవుడి దర్శనం కూడా చాలా బాగుంది. గుడి కూడా చాలా బాగుందండి. సేమ్ లైక్ నాకు తిరుమల టెంపుల్ లాగా అనిపించిందనమాట. అక్కడ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఈ కుంకుమ అయితే చాలా బాగుంది. వేసుకుంటే కూడా ఒక రకమైన కళ వస్తదండి ఫేస్‌లో కుంకుమ పెట్టుకుంటే. సో, అదే పెట్టుకున్నా ఈరోజు. ఎప్పుడు కూడాను లిప్‌స్టిక్కో ఏదో ఒకటి పెట్టుకునేదాన్ని. సో, కుంకుమ పెట్టుకుంటే తప్పేముంది అనే ఉద్దేశంతో పెట్టుకుంటున్నాను అనమాట ఇంకా. చాలామంది కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, పెట్టుకోండి ఏం కాదు. అది మీకు చిన్నప్పటి నుంచి వచ్చింది. ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు. మీరింకా చిన్నపిల్ల, మీకేం వయసయిపోలేదు. మీకు నచ్చినట్టు ఉండండి అని చెప్తున్నారు చాలామంది. So, thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.